సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ రైతు వేదికలో సబ్సిడీపై కంది విత్తనాలను జిల్లా గ్రంథాలయ ఛైర్మెన్ కేడం లింగమూర్తి, ప్యాక్స్ చైర్మన్ బోలిశెట్టి శివయ్య, కాంగ్రెస్ నాయకులు రైతులకు పంపిణీ చేశారు. ప్రతి ఏటా కందులు పండించే రైతులను గుర్తించి అందులో 25 మందికి సబ్సిడీ విత్తనాలను అందించడం జరుగుతుందని వారు తెలిపారు. రైతుల సంక్షేమం, అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతుందన్నారు. త్వరలోనే గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేసి హుస్నాబాద్ ప్రాంత రైతులకు సాగునీరు అందించేలా మంత్రి పొన్నం ప్రభాకర్ కృషి చేస్తున్నారని అన్నారు.
ఇప్పుడు రైతు, ఇప్పుడు మీరు ఇచ్చిన సీడ్ని చూసుకోవాలి. ఇంకొకటి.
వచ్చింది.
వచ్చుడుగా.
నంగునూరు పక్కన నర్మేటల పామాయిల్ గిర్ని పెట్టింది, మిల్లు.
అది నర్మేట.
అది 600 కోట్లది, చాలా విలువైంది. అంటే ఇప్పుడే హుస్నాబాద్లోనేమో వేరే ఊళ్ళోనేమో పత్తి మిల్లులు, లేకపోతే మక్క మన పల్లి మిల్లులు, లేకపోతే వడ్ల మిల్లులు ప్రైవేట్ వాళ్ళకు ఉంటాయి. గవర్నమెంట్ 600 కోట్లతో పెట్టింది. ఒకసారి మేము కూడా పోయి చూసినాం. మన మంత్రి గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి గారు, పోయిన కలెక్టర్ గారు, చాలా బాగుంది. అవి ఒక రోజులలో మనకు కూడా వస్తాయి కావచ్చు, మన ప్రాంతంలో కూడా పెడతారు కావచ్చు. ఆయిల్ ఫామ్, పామ్ ఆయిల్ ఇట్లా అన్నా ఒకటి, అట్లా అన్నా ఈత చెట్లు ఎక్కువ ఉంటే అది ఒక 30-40 ఏళ్ళ దాకా ఒక్కసారి చెట్టు పెడితే అది ఖాతా కాస్తాట 3-4 ఏళ్ళ నుంచి. అతని వయసులో 30-40 ఏళ్ళు కాస్తాట. మరి అది మన దగ్గర ఎల్లమ్మ చెరువు కింద బాయిల కాడ వ్యవసాయానికి నీళ్లున్న ప్రాంతం చాలా తక్కువ ఉంది. మన హుస్నాబాద్ విషయానికి వస్తే 5,250 ఎకరాల హుస్నాబాద్ శివారు, దాంట్లో 2,800 ఎకరాలే పంట వరి పండుతారు. మిగతా 3,000 ఎకరాల చిల్లర ఆడ మక్కలు, బాయిలు, బోర్లు ఉన్నాయి. కానీ ఆడ ఆయిల్ ఫామ్ చెట్లు పెడితే బాగుంటుందని నాకు ఆలోచన. ఆ వడ్ల దిక్కు, లేకపోతే ఎల్లమ్మ గుట్ట దిక్కు, నాకు ఉన్న ఈ ఊరు విషయంలో పరిజ్ఞానంలో చెప్తున్నాను. మీ ఊళ్ళలో మీరు ఆలోచన చేయండి. తర్వాత పోతారం దిక్కు, లేదు ఉమ్మాపూర్ దిక్కు ఆడ పెడితే పెద్దగా నీటి సౌకర్యం వాటికి అవసరం లేదు. కొద్దిపాటి నీళ్ళున్న డ్రిప్ ఇరిగేషన్తో అవుతుంది. గవర్నమెంట్ కూడా పెద్ద మొత్తంలో సబ్సిడీ ఇస్తారు, ఫ్రీ మొక్క ఇస్తుంది, చాలా దానికి గుత్త తీసుకోవడానికి డబ్బులు ఇస్తుంది, దానికి సబ్సిడీ ఇస్తుంది. 4 ఏళ్ళ దాకా దాంట్లో మీరు అంతర పంట కూడా వేసుకోవచ్చు. జవార్ జొన్న వేయచ్చు, పత్తి వేయచ్చు, మక్క వేయచ్చు, ఇట్లా కందులు వేయచ్చు, నువ్వులు వేయచ్చు. 4 ఏళ్ళ దాకా అది ఖాతాగా చచ్చేదాకా. మనం ఏమంటారు, వరి వేస్తాం, వరి వేసినాక వాన వాన.